ఓకే. మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు వచ్చేసి ఆంజనేయులు. మాది కులకచర్ల మండల్, రామరెడ్డిపల్లి విలేజ్. మా గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి మేము ఏదైతే ప్రజెంట్ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన పట్టా కాగితాలు కానీ, పాస్బుక్లు కానీ, పహానీలు కానీ, 1Bలు కానీ, లేదంటే ఈసీ కానీ, ఇంకేదైనా దానికి ల్యాండ్కి సంబంధించిన ఏవైతే డాక్యుమెంట్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా తాత పేరు నుంచి, మా నాన్న పేరు నుంచి మా పేరు మీదకి వచ్చినాయి. ప్రజెంట్ మా పేరు మీదనే ల్యాండ్ ఉంది. దీనికి సంబంధించిన సర్వహక్కులు మా దగ్గర ఉన్నప్పటికీ కొంతమంది విలేజర్స్, మాకు పడరాని వాళ్ళు, కొంతమంది పొలిటికల్ లీడర్స్ పడరాని వాళ్ళు మా మీదకి వచ్చి దౌర్జన్యంగా రాజకీయ పలుకుబడితోని, దురుద్దేశంతోని మా దగ్గర మా యొక్క పర్మిషన్ లేకుండానే ఇక్కడ గుడి అని చెప్పి గుడి కట్టేసారు. మేము ఎక్కడ కూడా ఎవరికి దానం ఇవ్వలేదు, దానం ఇచ్చినట్టు కూడా ఎక్కడ లేదు. అయినప్పటికీ కూడా మేము గుడి వదిలిపెట్టడానికి రెడీ ఉన్నాము. అవసరమైతే గుడి చుట్టుముట్టు తిరగడానికి ఒక 2 గజాలు, 3 గజాలు కూడా వదిలిపెట్టడానికి రెడీ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితులలో ఈ ల్యాండ్ వాళ్ళకు మాకు దక్కనియొద్దని ఒక దురుద్దేశంతో, పొలిటికల్ అండతోని మా యొక్క భూమిలో మేము పని చేసుకుంటుంటే పని అడ్డగించాలని దురుద్దేశంతో పోలీసులను పంపించడము, లేదంటే పొలిటికల్ లీడర్లను పంపించడము, కొంతమంది వాళ్ళ అనుచరులను పంపించడము, మమ్మల్ని అన్ని రకాలుగా మానసికంగా, ఆర్థికంగా చాలా రకాలుగా మమ్మల్ని దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ దీనికి సంబంధించిన ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్ అన్ని పెట్టి కూడా పోలీస్ స్టేషన్లో కానీ, ఎస్ఐ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారికి కూడా అందరికి ఇచ్చినాము. ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఇవి అన్ని సర్వహక్కులు మీకే ఉన్నాయి కదా, వాళ్ళెవరు మీ దగ్గరికి రావడానికి అని చెప్పి. వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేకున్నప్పటికీ కూడా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి ఇచ్చినాము. తర్వాత దీనికి సంబంధించిన court order, stay order, అదేది ఇంజంక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది మా మీద. ఇంజంక్షన్ ఆర్డర్తో అన్ని ఆర్డర్లు, అన్ని పేపర్లు ఉన్నప్పటికీ కూడా ఒక ఎక్స్ పార్టీ మాకు ఎవరైతే ఆపోజిట్గా వస్తున్నారో ఆ పార్టీ దగ్గర ఒక చిత్తు కాగితం కూడా లేదు దీనికి సంబంధించి. అయినా కూడా కొందరు పొలిటికల్ ఎనిమిటీతోని, దురుద్దేశంతో మా మీదకి వచ్చి మమ్మల్ని ఫైటింగ్ చేసి మమ్మల్ని కేసులో లీక్, దీనికి సంబంధించిన మేము గతంలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఆ ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళకు ఆల్రెడీ సంబంధించిన కేసుల్లో కూడా తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఈ కేసులో వాంటెడ్గా చేస్తున్నటువంటి ఇది ఒక యాక్టివిటీ. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి దీని మీద ఎవరైతే న్యాయం ఎవరైతే ఉందో, ఆ ఎవరైతే డాక్యుమెంట్ ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ మన యొక్క మీడియా తరపున నేను పై అధికారులను కోరుతున్నాను. మళ్ళీ దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈ దీనికి సంబంధించిన ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్ అన్ని పెట్టి కూడా పోలీస్ స్టేషన్లో కానీ, ఎస్ఐ గారికి కానీ, సిఐ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారికి కూడా అందరికి ఇచ్చినాము. ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఇవి అన్ని సర్వహక్కులు మీకే ఉన్నాయి కదా, వాళ్ళెవరు మీ దగ్గరికి రావడానికి అని చెప్పి వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ లేకున్నప్పటికీ కూడా మా దగ్గరికి వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము ఆల్రెడీ ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పీ గారికి ఇచ్చినాము. తర్వాత దీనికి సంబంధించిన court order, stay order, అదేది ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది మా మీద. ఇంజక్షన్ ఆర్డర్తో అన్ని ఆర్డర్లు, అన్ని పేపర్లు ఉన్నప్పటికీ కూడా ఒక ఎక్స్ పార్టీ మాకు ఎవరైతే ఆపోజిట్గా వస్తున్నారో ఆ పార్టీ దగ్గర ఒక చిత్తు కాగితం కూడా లేదు దీనికి సంబంధించి. అయినా కూడా కొందరు పొలిటికల్ ఎనిమిటీతోని, దురుద్దేశంతో మా మీదకి వచ్చి మమ్మల్ని ఫైటింగ్ చేసి మమ్మల్ని కేసులో లీక్. దీనికి సంబంధించిన మేము గతంలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. ఆ ఎఫ్ఐఆర్ అయింది, వాళ్ళకు ఆల్రెడీ సంబంధించిన కేసుల్లో కూడా తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా ఈ కేసులో వాంటెడ్గా చేస్తున్నటువంటి ఇది ఒక యాక్టివిటీ. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి దీని మీద ఎవరైతే న్యాయం ఎవరైతే ఉందో, ఆ ఎవరైతే డాక్యుమెంట్ ఉన్నాయో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఈ మన యొక్క మీడియా తరపున నేను పై అధికారులను కోరుతున్నాను.
ఈ సర్వే నెంబర్ ఎంత?
ఈ సర్వే నెంబర్ వచ్చేసి 503.
వాళ్ళ దగ్గర మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా?
మా వాళ్ళకి ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్ ఆ ఎక్స్పర్ట్ దగ్గర ఎవరి దగ్గర ఏమీ లేవు. లేనప్పటికీ కూడా వాంటెడ్గా చేస్తున్నారు. ఈ ల్యాండ్ ఈ దీనికి సంబంధించిన 503 సర్వే నెంబరు, 503 సర్వే నెంబర్ నా పేరు మీదే ఉంది. ఇప్పటికి ఇప్పుడు కాదు, మేము ఇది కొనుక్కున్న పొలం కూడా కాదు, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన పొలం ఇది. మాకు ఏది వారసత్వంగా వచ్చిన పొలం. అయినప్పటికీ కూడా కొంతమంది వాంటెడ్గా జస్ట్ పొలిటికల్ ఎనిమిటీతో వాళ్ళు మేము పొలిటికల్లో సపోర్ట్ చేయలేమని ఒకే ఒక కారణంతో మా మీద దురుద్దేశంతో ఈ రోజు మా మీద కక్షపూరితంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పొలిటికల్ అండతోని. దయచేసి ఇప్పటికైనా పై అధికారులు స్పందించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మాకు న్యాయం చేయగలరని చెప్పి కోరుతున్నాం.
దానం చేసినట్టు కూడా కంప్లైంట్.
ఒకప్పుడు ఎప్పుడు ఈ దీనికి సంబంధించి 2010లో ఈ యొక్క గుడి అనేది స్టార్ట్ చేశారు. గుడి స్టార్ట్ చేసినప్పుడు మేము వాళ్ళని ఆబ్జెక్షన్ చేసినాము. వాళ్ళు ఏమన్నారు అంటే క్లియర్గా రాసిరు. ఏమని రాసిరు అంటే, మా గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి ఇరుకుగా ఉన్నందున అందాజ 15 సంవత్సరాల క్రితం మా గ్రామానికి చెందిన బంగారి బసప్ప తన సొంత భూమిని కొత్తగా ఆంజనేయ స్వామి గుడి నిర్మించుటకు దానం ఇచ్చినారని వాళ్ళే రాసినారు. ఎవరైనా 2010కి 15 సంవత్సరాల ముంగలికంటే దాదాపు 1995లో మా నాన్నగారు దానం ఇచ్చిందని వాళ్ళు అంటున్నారు. ఎవరైనా గుడి నిర్మించడానికి, మేము ఈ రోజు గుడి నిర్మించాలనుకుంటే 15 సంవత్సరాల ముందు ఎవడైనా దానం తీసుకుంటాడా? లేదు. నిజంగానే దానం ఇచ్చానుకో, మా నాన్నగారు బతుకున్నప్పుడైనా వాళ్ళు స్టార్ట్ చేసేది. 2010 జనవరి 21 తారీఖు రోజు మా నాన్నగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఎప్పుడు? అక్టోబర్లో స్టార్ట్ చేశారు. 2023-9-2010లో స్టార్ట్ చేశారు. నిజంగానే మా నాయన దానం ఇచ్చుంటే వాళ్ళు ముందే స్టార్ట్ చేసుకునేది ఉండే.
ల్యాండ్ వీలేదన్నట్టు కోర్టు ఇచ్చిన ఆర్డర్.
దీనికి సంబంధించి మేము కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు ఇచ్చిన డాక్యుమెంట్ కూడా ఉంది, క్లియర్గా ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. దానికి సంబంధించిన సర్వాకులు మీకే ఉన్నాయి, మీ పొలంలో మీరు ఏమైనా పని చేసుకోండి అని చెప్పి డాక్యుమెంట్ ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాంటెడ్గా వాళ్ళు కొంతమంది విలేజర్స్ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి దీనిపైన న్యాయం చేయగలరని చెప్పి ఈ యొక్క మీడియా తరపున నేను పై అధికారులను కోరుతున్నాను.
ఎస్ఐ కానీ.
డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చిన కాపీస్.
దీనికి సంబంధించి ల్యాండ్ డాక్యుమెంటు ప్లస్ అన్ని డాక్యుమెంట్ సంబంధించి ఇచ్చి ఆ కోర్టు ఆర్డర్తో సహా ఎస్ఐ గారికి ఇచ్చాము, సిఐ గారికి ఇచ్చాము, డిఎస్పీ గారికి ఇచ్చాము. వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు కూడా ఎస్ఐ గారు అంటున్నారు మీరు పని చేయకండి అంటే, కోర్టు ఆర్డర్ ప్రకారం నేను పని చేసుకుంటా సార్, వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ లేవు కదా, వాళ్ళ దగ్గర పిలిపియండి అంటే ఏం మాట్లాడారు ఆయన. లేదండి మీరు పని చేయకండి అంటారు. ఏ రూల్ ప్రకారం పని చేయొద్దు చెప్పండి సార్ అంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు.
నాకేం తెలియదు నేను.
అట్లా అంటలేదమ్మా, ఈ భూమి ఆంజనేయులు బంగారు ఆంజనేయులు దా కాదా?
అదే బసప్పది.
బంగారు ఆంజనేయులు దా కాదా? నీకు తెలిసినప్పటి నుంచి.
నాకు తెలిసిన నుంచి బంగారంలోదే అన్నారు, బంగారంలోదే అన్నారు.
ఆ? నీకు తెలిసినప్పటి నుంచి బంగారు ఆంజనేయులదే కదా, వాళ్ళదే కదా?
అవు, వాళ్ళదే అన్నారు నాయన. మేము ఇక
నాయన పేరు అయితే తెలియదు.
నాయన పేరు తెలుసు ఇక.
బంగారు బసప్పదే కదా. అరే గట్ల చెప్పు.
అదే బసప్పదే అన్నారు, మరి బసప్పదే తీసుకున్నాం అన్నారు, బసప్పదే అన్నారు.
అరే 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 అరే. ఆ? అన్నారులే. నీకు తెలిసిన కాడికైతే బసప్పదే కదా.
అవు, నా పేరు బుచ్చమ్మ.
నీ పేరేం పేరమ్మా? బిచ్చమ్మ. ఆ?
బాలమణి.
బాలమణి. ఈ మన ఇంటి ముందర భూమి ఉన్నది కదా, ఇది బంగారు బసాయలేదనా? బసప్పలదే కదా. అంటే మీకు తెలిసినప్పటి నుంచి.
నాకు వాళ్ళ ఈ జాగా కూడా వాళ్ళకి, నా ఇల్లు కట్టి వాళ్ళ ల్యాండ్ అది.
ఇదైతే బసప్పలదే కదా, చెప్పు నోటికుంటా.
అయ్యో బసప్ప వాళ్ళదే నాయన, వాళ్ళదే ల్యాండ్. నా జాగా, నా ఇల్లు కూడా వాళ్ళ జాగానే కట్టుకున్నా నేను, ఆడుకోను ఎట్లనో.
ఆ?
నాగభూషణం.
నాగభూషణం. ఈ భూమి ఎవరిది? ఇది బంగారు బసప్ప.
బంగారు బసప్ప. బసప్ప.
మీకు తెలిసినప్పటి నుంచి వాళ్ళదేనా?
పుట్టన్నారు సంది తెలిసిన కాడికి పోయినా అవును.
మీరు రామలమ్మ.
రాములమ్మ.
ఎవరిదా భూమి?
బసప్పది.
యా బసప్పది?
బంగారు బసప్పది.
ఎప్పటి నుంచి?
ఎన్నడూ లాగాదులే, మేము పుట్టలేదు, తెలియదు.
ఆ.
ఈ భూమి ఇదంతా అదంతా అదంతా హనుమాన్ల గుడి, ఆ రాజ్యం అంతా బట్టి ఉండదు వాళ్ళది. గుడికి జాగా అడిగితే గుడి కట్టుకున్నారేమో, అయిపోయింది. జాగా ఇడిచిపెట్టాలి వాళ్ళకి ఇక అంతే ముచ్చట.
శివమ్మ. ఈ శివమ్మ, ఈ భూమి ఎవరిది ఇది?
బంగారాలది.
బంగారంలో నీకు తెలిసినప్పటి నుంచా?
తెలిసినప్పుడు సంది.
వాళ్ళదేనా ఇంకెవరిదన్నా?
ఏం లేదు, బంగారాలది.
బంగారంలోదే. ఏం పేరైనా పేరు?
బసప్ప.
ఈ భూమి అయితే బసాపదే కదా.
మళ్ళా నన్ను ఆడికి ఆడికి.
నీ పేరేం పేరు?
ల్యాండ్ అయితే శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాసరెడ్డి. మీదే ఊరు?
ఇదే ఊరు.
ఇదే ఊరా? ఈ ఇప్పుడు ఏదైతే ఈ బంగారు ఆంజనేయులు అంటుండు కదా, ఈ ల్యాండ్ ఎవరిది ఇది?
వీళ్ళదే, వీళ్ళదని అన్నారు, వీళ్ళదే అని అప్పటి అంటున్నారు. ఇది ఊళ్ళో సగం ఉన్నదని అంటున్నారు. మాకైతే తెలియదు.
నీకు తెలిసినప్పటి నుంచి?
నాకు తెలిసి తెలియక ముందు సంధివాంగ వాళ్ళదే. నాకు తెలిసినప్పుడు నేను అన్నీ తెలుసు.
ఏడిగిరాంలా? ఇదే ఊరా మీది? ఈ రాయేసిన భూమి ఎవరిదా ఇది?
భూమి ఇల్లదే.
ఇల్లు అంటే?
బంగారం.
బంగారంలో ఏం పేరు?
బసప్ప అంటారు.
బసప్పనా? వాళ్ళదేనా?
వాళ్ళది.
నీకు తెలిసినప్పటి నుంచి?
వాళ్ళది.
అప్పటి నుంచి ఇప్పటి దగ్గర ఎవరిది? బసప్పదా? పేరు చెప్పే.
పేరు బసప్పది. ఈడ నాకు గుడిసెకు ఇచ్చిండే. ఈడ వేసుకొని ఇంటి నేను. 10 ఏళ్ళు, 10-15 ఏళ్ళు షాపు. పెళ్లి కూడా ఇన్ని అయిపోయింది.
నీ వనకం.